మారుతి సేవిత పాదములు ఇవే అని చెప్పి నేలపై ఆనించి ఉన్న తమ పాదాలని పైకి ఎత్తారు. స్వామి ఎర్రటి అంగి ప్రక్కకు తొలగింది. లోపలున్న పీతాంబరం యొక్క జరీ అంచు కూడా ప్రక్కకు జారింది. స్వామి మృదువైన శ్రీచరణాలు స్పష్టంగా అక్కడున్న భక్తులందరికీ కనిపించాయి. ఇవే మారుతి సేవిత పాదములు అని స్వామి వెల్లడించారు. త్రేతాయుగంలో హనుమంతుడు సేవించి చరితార్థుడైన ఆ పాదపద్మాలుని స్వామి ఇలాగన్నారు: నీ ఇంటి ముందర పవిత్రమైన గంగానది ప్రవహిస్తుంటే ఎక్కడో మురిక్కాలువలో స్నానం చేయడానికి ఎందుకు పరిగెత్తావు? ఓం శ్రీ సాయిరామ్. ఒకసారి స్వామి దర్శనానికి అమలాపురం నుంచి స్వామి భక్తులు శిష్ట సూర్యనారాయణ గారు, కూచిమంచి రామలింగేశ్వరరావు గారు ప్రశాంతి నిలయానికి వచ్చి వరండాలో కూర్చొని స్వామి రాకకు ఎదురు చూస్తున్నారు. స్వామి దర్శనం ఇస్తూ వీళ్ళ దగ్గరకు వచ్చి రామలింగేశ్వరరావు గారి వైపు చూసి స్వామి ఇలాగన్నారు: నీ ఇంటి ముందర పవిత్రమైన గంగానది ప్రవహిస్తుంటే ఎక్కడో మురిక్కాలువలో స్నానం చేయడానికి ఎందుకు పరిగెత్తావు? ఈ మాట అనేసి స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్వామి వెళ్ళగానే రామలింగేశ్వరరావు గారు ఏడవడం మొదలుపెట్టారు. అది చూసి ప్రక్కనే కూర్చున్న శిష్టా సూర్యనారాయణ గారు, ఏమైంది రామలింగేశ్వరరావు గారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగారు. అప్పుడు రామలింగేశ్వరరావు గారు ఏమన్నారంటే, నేను పుట్టపర్తికి బయలుదేరి రావడానికి ముందు రోజే పూనాలో ఎవరో మహిమగల సాధువు ఉన్నారు అని తెలిసి అక్కడికి వెళ్ళి ఆయనని దర్శనం చేసుకున్నానని స్వామి దానినే పరోక్షంగా ప్రస్తావించారు. నేను ఎంత పెద్ద పొరపాటు చేశానోనని ఆయన విలపించారు. అప్పుడు ఆయనని ఓదారిస్తూ శిష్టా సూర్యనారాయణ గారు స్వామి సర్వజ్ఞతకు నివ్వెరపోయారు. స్వామి సర్వజ్ఞులు, ఆయనకు తెలియనిదంటూ ఏమీ లేదు. ఒకసారి శిష్టా సూర్యనారాయణ గారు స్వామిని చూడడానికి ప్రశాంత నిలయం వచ్చారు. ఆ సమయంలో ఆయన భార్య గర్భిణి, నెలలు నిండినాయి. ఏ క్షణమైనా డెలివరీ వస్తుందని డాక్టరు చెప్పారు. ఆ సమయంలో ఈయన పుట్టపర్తిలో దాదాపు గత 20 రోజులుగా స్వామి సేవలో ఉన్నారు. సేవ ముగించుకొని స్వామి ఆశీర్వాదం తీసుకొని ఇంటికి బయలుదేరుతూ స్వామిని, స్వామి నాకు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని అడిగారు. దానికి స్వామి సమాధానం ఇవ్వకుండా అవన్నీ తర్వాత, నువ్వు తక్షణమే ఇంటికి బయలుదేరు అని ఈయనను హడావుడి పెట్టి అమలాపురం పంపించేశారు. ఈయన అమలాపురంలో బస్సు దిగి ఇంటికి వెళ్ళేసరికి భార్యని డెలివరీకి హాస్పిటల్లో అడ్మిట్ చేశారని తెలిసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళారు. ఈయన హాస్పిటల్ చేరుకున్న 10 నిమిషాలలో ఈయన భార్యకు డెలివరీ అయిపోయింది.
అయితే డాక్టరు ఈయనకు బిడ్డ చనిపోయినట్టు తెలియపరిచింది. అప్పుడు ఈయనకి అర్థమైంది, స్వామి ఎందుకు నా ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా అవన్నీ తర్వాత తక్షణమే నువ్వు ఇంటికి బయలుదేరు అని స్వామి ఎందుకన్నారు? ఈ విధంగా స్వామి అన్న మాటను మరొక్కసారి ఆయన గుర్తు చేసుకున్నారు. స్వామి సర్వజ్ఞులు, స్వామికి తెలియనిదంటూ ఏమీ ఉండదు. మారుతి సేవిత పాదములు. ఒకసారి స్వామి కొంతమంది భక్తులతో రామాయణంలో ముఖ్యమైన అంశాలపై చర్చ సాగిస్తున్నారు. ఆ సందర్భంలో అక్కడున్న భక్తులతో స్వామి ఈ విధంగా చెప్పారు. శ్రీరామచంద్రమూర్తికి సర్వకాల సర్వావస్థల్లోని భక్తి భావంతో సేవ చేసిన మారుతి ప్రస్తావన వస్తే స్వామి హనుమంతుడు గురించి వివరిస్తూ గంభీరంగా పలుకుతూ మారుతి సేవిత పాదములు ఇవే అని చెప్పి నేలపై ఆనించి ఉన్న తమ పాదాలని పైకి ఎత్తారు. స్వామి ఎర్రటి అంగి ప్రక్కకు తొలగింది. లోపలున్న పీతాంబరం యొక్క జరీ అంచు కూడా ప్రక్కకు జారింది. స్వామి మృదువైన శ్రీచరణాలు స్పష్టంగా అక్కడున్న భక్తులందరికీ కనిపించాయి. ఇవే మారుతి సేవిత పాదములు అని స్వామి వెల్లడించారు. త్రేతాయుగంలో హనుమంతుడు సేవించి చరితార్థుడైన ఆ పాదపద్మాలుని అక్కడున్న భక్తులందరూ కళ్ళకద్దుకుని తరించారు. జై మారుతి సేవిత శ్రీ సాయిరాం. ముంబైకి చెందిన ఆర్కే మెహతా స్వామి భక్తుడు. ఆయన ప్రశాంత నిలయంలోనే స్వామి ఇచ్చిన క్వార్టర్స్లో ఉంటున్నారు. ఒకసారి స్వామి ఆయనకి తన ఫోటో ఇచ్చి నా జ్ఞాపక చిహ్నంగా దీనిని ఉంచుకో అని అన్నారు. ఆయన ఆ ఫోటోని భద్రంగా తన క్వార్టర్స్లో పెట్టెలో ఉంచుకున్నారు. కోయంబత్తూరులో ఉంటున్న ఆయన కూతురు ఒకసారి తండ్రిని చూడ్డానికి ప్రశాంత నిలయానికి వచ్చి తండ్రి పెట్టెలో ఉన్న స్వామి ఫోటోని చూసింది. ఆమెకు ఆ ఫోటో చాలా బాగా నచ్చింది. ఈ ఫోటో చాలా బాగుంది, నేను దీన్ని తీసుకుపోతాను అని తండ్రిని అడిగింది. కూతురు అడిగితే కాదనలేక మెహతా గారు సరే తీసుకువెళ్ళు అని అన్నారు. ఆమె ఆ ఫోటోని తన అత్తారింటికి తీసుకువెళ్ళి వంటింట్లో పెట్టుకుంది. ఆ తర్వాత మెహతా గారికి స్వామి ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినా ఆ ఇంటర్వ్యూలో నీ కూతుర్ని ఆమె అత్తగారు ఇలాగన్నారు, దానికి నీ కూతురు ఇలా అన్నది అని వివరంగా చెప్పేవారు. దానికి మెహతా గారు స్వామిని ఇవన్నీ నాకెందుకు చెబుతున్నారు స్వామి అని అడిగేవారు. దానికి స్వామి నీవు తెలుసుకో అనేవారు. ఇలాగ స్వామి ఎప్పుడూ ఇంటర్వ్యూ రూమ్లో కూతురింట్లో జరిగే గొడవల గురించే చెప్పేవారు. ఒకసారి మెహతా గారి కూతురు పుట్టపర్తి వచ్చి తన తండ్రితో వాళ్ళ అత్తారింట్లో గొడవల గురించి ఎప్పుడెప్పుడు ఏ విధంగా జరిగాయో చెప్పింది. అది విని మెహతా గారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే కూతురు చెప్పినవన్నీ ఇంతకుముందు స్వామి నోటి ద్వారా విన్న మాటలే. కూతురు ఆయనతో చెప్పుతుంటే ఆయనకు ఎంతో ఆశ్చర్యం, ఆనందం కూడా కలిగింది.
ఆ రోజు సాయంత్రం స్వామి దర్శనం సమయంలో మెహతా గారితో ఈ విధంగా అన్నారు, నేను అక్కడ వంటింట్లో ఉన్న గూట్లో ఊరుకునే కూర్చొనున్నాననుకున్నావా? స్వామి ఈ విధంగా అనేసరికి ఆయనకు స్వామి మాటలు అర్థం కాలేదు. దర్శనానంతరం మెహతా గారు క్వార్టర్స్లోకి వెళ్ళాక స్వామి ఇలాగన్నారని ఆయన కూతురికి చెబితే ఆమె ఆశ్చర్యపోయి, నేను నీ దగ్గర తీసుకున్న స్వామి ఫోటోను వంటింట్లో గూట్లోనే పెట్టాను అని తండ్రితో చెప్పింది. స్వామి దివ్యత్వానికి, స్వామి సర్వజ్ఞతకి ఈయన ఆశ్చర్యపోయారు.